హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టొమాటో పప్పుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ టొమాటో పప్పు రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త నెయ్యి వేసుకొని తింటే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టొమాటో పప్పు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి ఈ టొమాటో పప్పుని. ఇప్పుడు మనం ఈ టొమాటో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను కుక్కర్ పాత్రలో రెండు గ్లాసుల కందిపప్పుని తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు నేను పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. తగినన్ని వాటర్ పోసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు, మూడు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు నేను పప్పుని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. తర్వాత టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. తర్వాత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నానండి. టొమాటో పప్పులో చింతపండు వేసుకుంటే టమాటో పప్పు టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా చింతపండుని యాడ్ చేసుకోండి. కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను, పొడి ఇంగువని పొడి ఇంగువని యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులో నేను మనం తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం క్రష్ చేసుకొని పప్పుని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పప్పుని పోపు పెట్టుకోవాలి కదండి. ఇప్పుడు నేను గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే మనం వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఈ పోపు గింజలన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు పప్పుని బాగా క్రష్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పప్పుని పోపు పోపులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు మనం పప్పు పప్పు రుబ్బుకున్న పప్పుని పోపులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టమాటా పప్పు రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.